హాయ్ అండి, నమస్తే. ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈరోజు మేము ఉప్మా టిఫిన్ చేసుకుంటున్నామండి. చూడండి, నేనైతే ప్రతి దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ కాగాలి. ఇప్పుడు ఆయిల్ కాగిందండి. కొద్దిగా తిరువాత గింజలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్, కొన్ని టమాటాలు. ఇవి బాగా మగ్గాలి. మనం దీని మీద ఒక ప్లేట్ వేసుకుందాం, మగ్గుతాయి. ఉప్మాకు సరిపోయినంత ఉప్పు వేస్తున్నాను చూడండి. బాగా కలుపుకోవాలి దీనిలో. ఒక 10-15 నిమిషాల తర్వాత ఇవి బాగా ఉడికిపోతుంది. ఇవి తొందరగా ఉడకాలా అని అంటే ఇట్లా ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని ఇట్లా మూసుకోవాలన్నమాట. తొందర ఫాస్ట్గా ఉడుకుతాయి. నేను ఈ గ్లాస్తో ఇక్కడ కొలిసి పెట్టినాను చూడండి. ఈ గ్లాస్తో ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఒక గ్లాసు ఉప్మా రవ్వ, 1.5 నీళ్ళు, కొంతమంది 2 కూడా పోసుకుంటారు. నేను 2 నీళ్ళు పోస్తున్నాను అనమాట. 2 నీళ్ళు పోసిన తర్వాత బాగా మరగాలన్నమాట. వాటరు మరిగిన తర్వాత ఈ ఉప్మా రవ్వ వేసుకోవాలి. చూడండి, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలంటే మనం ముందే ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇదో ఒకటి పిండి అయితే, ఒకటి రవ్వ అయితే 2 నీళ్ళు పోసుకోవాలి. 2 నీళ్ళు పోస్తున్నాను అనమాట. వాటర్ బాగా ఉడకాల. ఫుల్ మంట పెట్టినాను, మీడియం మంట పెట్టినాను అనమాట. బాగా వాటర్ బాగా ఉడకాల. ఉడికిన తర్వాత మనం ఉప్మా రవ్వ వేసుకోవాలి. తర్వాత చూపిస్తాను. మనం అంత లోపల ఉప్మా రవ్వలో ఏమన్నా గలీజ్ ఉందేమో చూసుకోవాలా. నేను మంచిది తీసుకుంటా కాబట్టి ఏమి లేదండి, నీట్గా ఉంది అంతా. ఏమన్నా రాళ్ళు, చిన్న పురుగు అట్లా ఏమన్నా ఉంటే చూసుకోవాలన్నమాట. నేను ఫ్రెష్దే తెచ్చుకుంటాను అనమాట. ఎప్పటిదెప్పుడుది బాగా నీట్గా ఉంది, అన్నీ చెక్ చేసిన అనమాట. ఇప్పుడు ఎసురు కుత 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 ఉడుకుతుంది. మనం ఇప్పుడు ఉప్మా రవ్వ వేసుకోవాలి. దాంట్లో గడ్డలు కట్టకుండా ఉండాలంటే ఈ విధంగా వేసుకోవాలి. కలుపుతూ ఉండాలి మధ్యాహ్నం.
బాగా ఉడకనియాల, దగ్గరకు వస్తుంటుంది అదే. ఏం లేదండి, డైలీ మేము ఏది చేసుకుంటామో అది వీడియో చేసి పెడుతున్నాను అంతే. నాకు షాప్ ఉంది కదా, నేను షాప్కి వెళ్ళిపోతా కాబట్టి డైలీ నా రొటీన్ ఏది ఉంటే అది చేసేయడం పెట్టడమే అండి. మీరు ఈ అక్క ఉప్మా పెట్టింది అది పెట్టింది అని కామెంట్ చేయొద్దండి. ఇప్పుడు సన్న మంట పెట్టుకోవాలా, బాగా మగ్గుతుంది అనమాట. దాని మీద ప్లేట్ వేసుకోవాలి. చూడండి, వేడి వేడి ఉప్మా రెడీ. ఇది పల్లీల చట్నీ అనమాట. కొన్ని పల్లీలు వేసుకొని ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు నానబెట్టుకొని చేసినాను అనమాట పల్లీల చట్నీ. దీంట్లో కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.